దగ్గరికి తీసుకెళ్ళి.
Plain dosa, masala dosa, paneer dosa, paper dosa, onion dosa,
Video trailer చూసే మీకు అర్థమై ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్తున్నాం అండ్ ఈ వీడియోలో ఎంత ఫన్ ఉండబోతుంది అనేది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. వీడియోలో కనిపించే ఫుడ్ అంతా నేనైతే తిని ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోతుంది.
ఆ దేవుడి రూమ్లో లైట్ ఉంచేలే. జాకెట్స్ వేసుకుని ఉన్నా.
ఇక్కడే ఫారెస్ట్ చేస్తారు, ఫారెస్ట్ రన్నింగ్.
మా ఇంటికి 1 కిలోమీటర్ దూరంలో ఉండే రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఈ రోజు అయితే మనం ఒక ఫార్మ్కి వెళ్ళబోతున్నాము. అండ్ అప్పుడే వింటర్ అయితే మాకు స్టార్ట్ అయిపోయింది. రైల్వే ట్రాక్స్ అయితే క్రాస్ చేస్తున్నాము. ట్రైన్కి టైం అయిపోతుంది, పరిగెట్టేస్తున్నాం.
ట్రాక్ని ఇలా క్రాస్ చేయగానే చక్కగా రెడ్ సిగ్నల్ అయితే పడిపోయింది.
ఆ డ్రైవర్ చూస్తారు కదే, పర్లేదా? ఖాళీగా ఉంది మనకోసం ట్రైన్
నేను అక్కడ
కదా.
ఇది క్యోనిక్స్ వుస్టర్హౌజన్ స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి 1.5 అవర్ మనకి ట్రావెల్ టైం ఉండొచ్చు. సో తినడానికి ఏమైనా తీసుకుందాం. బయట ఏమైనా దొరుకుతాయేమో అని చూసాను కానీ స్టేషన్లోనే తీసుకోవాలి. ఇంకా
ఇది బాగుంటుంది, తీసుకుంటావా? ఎగ్గుతో భలే ఉంటుంది అది.
తీసుకుంటా.
అదొద్దు, తీసుకో.
ఇవి బాగుంటాయి అశ్వ, ఎగ్గుతో ఉన్నవి, హెల్దీ కూడా కొంచెం.
బాగుంటుంది, తీసుకో. ఒక 3 తీసుకోవాలి.
ఈ పక్కదేంటి
అది
నాకొద్దు, నాకొద్దు.
పానే అంటే ఇది చీజ్ లాగా ఉంటుంది కదా.
ఫ్యాన్లో వాటిలోనే తీసు.
ఏ ఐటెంలో వెరైటీస్ ఉన్నా లేకపోయినా బ్రెడ్ ఐటమ్స్లో మాత్రం నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మనం ఏ ఫుడ్ ఐటెం తినాలనుకుంటున్నామో దాన్ని మనమే సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా తీసి మనము ప్యాక్ చేసుకోవచ్చు. బిల్లింగ్ లాస్ట్లో వేయొచ్చు. చేతులు మాత్రం అస్సలు పెట్టకూడదు. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా చాలా ఆప్షన్స్ అయితే మనకి ఇక్కడ ఉంటాయి టిఫిన్ చేయకుండా బయటకు వచ్చేసిన. ఈ ట్రైన్లో కొంచెం జనాలు ఉన్నారు. సో అందరం డిస్పర్స్ అయిపోయి కూర్చున్నాం పక్క పక్కనే, సో కొంచెం వేరువేరుగా. నేను తింటున్న ఆ రొట్టి ముక్క ఎంతో తెలుసా? ఆల్మోస్ట్ 350 రూపాయలు పడింది అనమాట. ఇంతే, ఇలాంటి దగ్గరికి వస్తే ఇంకా మనం ప్రైస్ చూడకూడదు. బట్ ఎంత కాదనుకున్నా సరే ఇండియన్ కరెన్సీ నా మైండ్లోకి వచ్చేస్తూనే ఉంటుంది. చూడటానికి యావరేజ్గా ఉన్నది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఫ్రంట్లో బాగుందా? కానీ సన్ స్క్రీన్ రాయలేదు. నువ్వు రాసావే.
నా దృష్టిలో ఈ దేశంలో పుట్టిన కుక్కలు పిల్లులు మాత్రం చాలా అదృష్టం చేసుకునే ఉంటాయి. మీకు వీడియోలో చూసి అర్థమై ఉంటుంది ఎంత స్పెషల్ కేర్ తీసుకుంటారో అసలు. దానికి సెపరేట్గా ట్రాలీ, అందులో దానికి కావాల్సిన ఫుడ్ ఉంది అండ్ దానికి కావాల్సిన బట్టలు ఉన్నాయి, towels, napkins. Oh my god, బుజ్జి కుక్క ఎంత అదృష్టం చేసుకుందో ఏంటో మరి. పోనీలే పిల్లలు ముచ్చట పడుతున్నారు కదా పెంచుకుందామని చాలాసార్లు అనుకున్నాం, కానీ మా ఆయనకు వచ్చే సగానికి సగం జీతం దాని మెయింటెనెన్స్కే అయిపోతుంది.
తీస్తాను.
ఫోటో తీసావా?
3, 2, 1.
సో ట్రైన్ దిగిపోయాము. ఇంకా 10 మినిట్స్లో మనం అయితే డెస్టినేషన్కి చేరిపోతాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఉంటుందో ఉండదో అని చెప్పి మేము చూస్తున్నాం. మామూలుగా పిల్లలకి ఏమైనా లైట్గా తీసుకుందామా పట్టుకుందామా అని చూస్తున్నాము ఆప్షన్స్. ఇప్పుడు చూసేదంతా కూడా రెడీ టు ఈట్ సెక్షన్ అనమాట. మనం జస్ట్ బౌల్లో అన్ని మనకు కావాల్సిన కాంబినేషన్స్ అన్ని మనము ప్లాన్ చేసుకొని రెసిపీని రెడీ చేసుకోవడమే. ఇవన్నీ కూడా యాజ్ యూజువల్ బ్రెడ్ ఐటమ్సే.
అంచనా ఒకటి తీసుకో, ఒకటి చాలు.
నాకు బాగుంటుంది షాప్.
దిశాది వద్దు, దిశాకొద్దు, తను తినట్లే.
లైట్గా పిల్లల కోసం అని చెప్పి ఆరెంజెస్ అండ్ హాట్ డాగ్స్ అయితే తీసుకున్నాము. కంపల్సరిగా బయటకు వచ్చేటప్పుడు తింటాము. హాట్ డాగ్స్ అయితే సూపర్ ఉంటాయి ఇక్కడ, చికెన్ హాట్ డాగ్స్. ఫ్రెష్ పువ్వులు కూడా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి మనకి.
హ్యామ్స్టర్స్ కూడా కాదు. లోపలికి వెళ్ళొచ్చు అనుకుంటా మనం. వెళ్ళరాదు, లోపలికి వెళ్ళొచ్చు.
చూడడానికి same as it is hamsters లానే ఉన్నాయి, కాకపోతే వీటి పేరు గినీ పిగ్స్ అంటారు. క్యూట్ ఉన్నాయి అసలు.
ఇవి మూస్తాయి, చాలా దారుణం వాసన వస్తుంది.
అవునా? అయ్యి బాబోయ్.
వీటినేమో ఆల్పాకాస్ అంటారు. పేరు చాలా వింతగా ఉంది కదా, వాటి ఆయుధం తెలిస్తే మీకు ఇంకా వింతగా ఉంటుంది.
దారుణమైన స్మెల్ వస్తుంది.
అమ్మో దూరంగా ఉండు దివ్య.
ఆల్రెడీ వాసన వస్తుంది.
అది వేరే వాసన.
దానికి ఏమైనా డేంజర్ అవుతుంది అనుకుంటే మాత్రం అది వెంటనే ఉమ్ము వస్తుందంట. ఎంతో దూరం అయితే ఊయగలదంట. ఆ స్మెల్ కూడా చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడ ఫార్మ్ యానిమల్స్ అన్నిటికీ కూడా ఫుడ్ పెట్టడానికి ఇక్కడ గ్లాసెస్లో అవి తినే ఫుడ్ని అయితే పెట్టారు. మనము అవి గ్లాసెస్ తీసుకొని ఒక గ్లాస్ €1 అనమాట కాస్ట్. ఇలా పిల్లలందరూ చక్కగా తినిపించవచ్చు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా తినిపించవచ్చు. బట్ పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు కదా. మేమైతే 2 గ్లాసెస్ తీసుకున్నాం €2 ఇచ్చి.
హ్యాండ్ వాష్ కింద దాన్ని. అయ్యో అది వెళ్తా కిందకి వెళ్తా.
ఎంత సీరియస్ గా చూస్తుందో.
అది ఏమందు ఏమందు?
దగ్గరికి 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 తీసుకెళ్ళి.
అది ఎక్కడ ఉమ్మూసేస్తుందో అని చెప్పి చాలా భయం భయంగా అయితే దానికి ఫీడ్ చేస్తున్నాము.
మీరు అలా అంటే దానికి స్ట్రెస్ అవుతుంది, ఉమ్మొస్తుంది. అదని ఇలా పెడితే దాన్నే తినేస్తుంది.
అదిగో చూడు వస్తుంది. పెట్టనా నేను?
పెట్టు పెట్టు, దగ్గరికి వెళ్ళు, దూరం అయితే దానికి అందదు. అదిగో దగ్గర.
ఒరే
నాకు
పెట్టు.
అవి తింటాయి.
అది చూడు, అది అడుగుతుంది చూడు.
తల్లికి తగ్గ కొడుకు.
అది ఇలా ఇలా దాని హెయిర్ తగ్గుతుంటే అదొకలాగా అనిపిస్తుంది.
దాని హెయిర్ కాదు,
అగో చూస్తుంది.
పెట్టు పెట్టు పెట్టు. చాలా వూల్ ఇది చాలా చాలా సాఫ్ట్గా ఉంది.
నా చెయ్యి కరిసేద్దు, చెయ్యి కరిసేద్దు.
ఇది వాటికి కూడా పెట్టొచ్చు, దానికి పెడదాం.
మూస్తుంది ఆల్రెడీ.
తీయరా.
నాన్న
ఏవి అవా?
ఇవి ఈ వూల్తో మా ఫ్రెండ్స్ వాళ్ళు స్వెటర్ తీసుకొచ్చారు.
ఇప్పుడైతే మన ఫేవరెట్ ర్యాబిట్స్ దగ్గరికి వెళ్ళిపోదాము. కానీ వాటిని ముట్టుకోవచ్చు కానీ ఎత్తుకోకూడదని ఇక్కడ బోర్డ్స్లో అయితే రాశారు. అసలే ర్యాబిట్స్కి చాలా భయం ఎక్కువ కదా, మేమందరం ఒక్కసారి లోపలికి వచ్చేసరికి అవి చాలా భయపడుతున్నాయి. మేమేమో వాటిని ముట్టుకుందాం అనుకుంటే అవేమో లోపలికి పారిపోతున్నాయి. ఫుడ్ క్వాలిటీ వల్ల ఏంటో కానీ ప్రతి పెట్టె చాలా బొద్దుగా ఉన్నాయి ఇక్కడైతే. ర్యాబిట్స్ కూడా నేను ఎప్పుడు ఇంత బొద్దుగా ఉండడం చూడలేదు మన సైడ్.
అదిగో పరిగెత్తే వచ్చే. హలో అమ్మా,
ఇట్లా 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 ఇటు వస్తే రా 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 ఇట్లా లోపలికి లోపలికి వేస్తే అవి లోపలికి తినేస్తాయి.
అందుకే కదా అని
ఆగా వేయకు వేయకు, వేయొద్దు ఇప్పుడే, వేయకు ఇప్పుడే.
వాటి చెవులు పట్టుకుంటే పరిగెత్తావు కదా.
నువ్వు వెయ్యికు అవి వస్తాయి బయటకు వస్తాయి.
ఇక్కడ ఉన్నాయి చాలా ఉన్నాయి.
నన్ను ముట్టుకొని వస్తాయి.
వెళ్ళిపోతాం.
ఇట్రా ఇట్రా, చేతి పట్టుకొని ఇట్రా.
అరే వస్తుంది, ఇలా పెట్టు, కిందన పెట్టు, అలా పెట్టు, వస్తుంది. యశు వెనక్కి రా నువ్వు.
ప్రొఫైల్ బయటకు వచ్చాయి ఈజీగా బాగుంది.
అలా పెట్టండి.
బయటకు రానివ్వండి అశు, మీరు బయటకు రండి ఒకసారి. మీరు వచ్చేయండి వెనక్కి, వస్తాయి.
అదే వస్తాయి.
కొంతసేపు కూర్చోండి, ఒక్క 2 నిమిషాలు ఇచ్చేయండి అట్లా టైం, అవి వస్తాయి బయటకు గ్యారంటీగా.
నువ్వు బయట
ఎక్కువ మంది వచ్చాం కదా, భయపడిపోయి వెళ్ళిపోయాయి. ఇట్లకే అర్థమైనట్టుంది మనం వీళ్ళు జర్మన్స్ కాదు వీళ్ళు ఇండియన్స్ అని, అందుకే లోపలికి వెళ్ళిపోయాయి.
గిన్ని పిగ్స్ దగ్గరికి వెళ్దాం పదండి. వద్దా?
నేను ముట్టుకోలేదు.
అవి రావట్లేదు మరి.
హెన్కి వేయచ్చా ఇవి?
ఆ బల్ల మీద వెళ్ళి 2 నిమిషాలు కూర్చొని వచ్చేస్తాయి అవన్నీ, బయటకు వచ్చేస్తాయి. అక్కడ కూర్చోండి ప్రశాంతంగా కూర్చోండి.
నిజమే.
సౌండ్ చేయకూడదు.
ర్యాబిట్స్ని ముట్టుకొని వాటితో ఆడుకోవడానికి మేము ఎంత వెయిట్ చేస్తున్నామో అవి మాత్రం మమ్మల్ని చూసి భయపడిపోతున్నాయి. ఇవి బయటకు వచ్చేలోగా మనమైతే మేకల దగ్గరికి వెళ్దాము.
ఏమందమ్మా కొంచెం అదే దానికి పళ్ళు ఉన్నట్టున్నాయి.
పెట్టు ఏమందమ్మా? చూడు నాది ఎలా తింటుందో. అయ్యో ఏమందో?
అశు లేగో.
ఇక్కడ ఫార్మ్ యానిమల్స్ అన్నిటికీ నేను దిష్టి పెట్టేసేలా ఉన్నాను. ఇవి కూడా ఎంత బుజ్జిగా ఉన్నాయో అసలు. మా వాళ్ళ గ్లాస్లో ఉన్న ఫుడ్ అంతా ఫీడ్ చేసేస్తున్నారు. అది కాకుండా ఇంకా కింద పడిపోయినా కూడా వేరు పెట్టేస్తున్నారు వాటికి.
ఏమన్నా 3 ఏళ్ళు 4 ఏళ్ళు పిల్లడు అనుకుంటున్నావు ఏట్రా సంటి పిల్లడివి? ఇంకో నెలలో 10 ఏళ్ళు వస్తారా నీకు?
చాలా బాగుంది ఫార్మ్ అయితే. మాతో వచ్చిన ఫ్రెండ్సే మాకు ఇది అయితే రిఫర్ చేశారు, బాగుంటుంది వెళ్దామని. అన్నిటికంటే ఈ ఆల్పాకాస్ మాత్రం చాలా బాగున్నాయి. ఎప్పుడు ఉమ్మూసేస్తాయని భయం భయంగా వాటి దగ్గరికి వెళ్ళే వాళ్ళం మేము. ఆల్పాకా ఫర్ ముట్టుకోవడానికి మేము ఇప్పుడైతే ట్రై చేస్తున్నాము. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది దాని ఫర్.
దాదా ఏమన్నా దా పట్టుకో, చేతిలో పెట్టు.
సీరియస్లీ?
అవి లోపల ముట్టుకో కదా. పెట్టు పెట్టు పెట్టు, చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో.
యాక్చువల్లీ ఇవి చాలా చిన్న చిన్న పిల్లలు, ఇంకా పెద్దవైతే ఏమో ఉమ్మేసేవేమో. ఇవి మాత్రం చాలా జాలీగా ఉన్నాయి.
లోపలికి వెళ్ళిపోతాం.
జాగ్రత్త, మెల్లిగా స్లోగా.
స్లోగా సౌండ్ చేయకండి అయితే.
అలాగే స్లోగా అంటే
ఎంత నాన్నేది ఇదే మనకు ముద్దుగా ఉంది.
కాసేపు అలా తిరిగి వచ్చేసరికి ర్యాబిట్స్ అయితే మళ్ళీ బయటకు వచ్చి మాకు దొరికిపోయాయి. మా కోరిక అయితే తీరిపోయింది, వాటిని ముట్టుకోవాలన్న కోరిక.
ఇక్కడ తోకుంది. నేను దాన్ని ముట్టుకుంటాను.
ముద్దుగా రెండు కాళ్ళు చాపుకొని.
వస్తుంది ఇంకోటి.
లాస్ట్ వీక్ మంచిగా తెచ్చుకొని తిన్నాను.
నేను తినలేదు.
కన్ను మీద ముట్టొద్దు. మంచిగా మూత ఇక్కడ ఉంది, అదిగో బుక్తో తినేసుకో. అవును.
అబ్బాయి ఎంత సాఫ్ట్ ఉందో దీని ఫర్. తినేస్తుంది సైలెంట్ గా ఇక్కడ.
రా మహాన్ బావ, నువ్వు బయటకు వచ్చి నాన్న, నాన్న నువ్వు బయటకు వచ్చి తన్నా కన్నా.
నాకు
బాబా బాబా
ఎంత బాగుందో. ముద్దాడేవా దీన్ని?
బాగుంది, చాలా బాగుంది.
ఇదే నాకు నచ్చింది. ఇది పడుకుంది.
ఇప్పుడు నచ్చితే ఏం చేయాలమ్మా?
తీసుకెళ్ళిపోతాం.
డబ్బులు కట్టాలి.
మా మా తాత ఏం కాదు, డబ్బులు కడతావు రా, నేను తీసుకొస్తావు. ఎక్కడి నుంచి తీసుకొస్తావు? వెళ్ళు మంగళపల్లి వెళ్ళి తీసుకురా.
అదిగో మళ్ళీ మాట్లాడితే అత్తారింటికి వెళ్ళిపోతున్నాం. అత్తారింటికి దారేదాన్ని. పాపం దీనికి హెయిర్ ఫాల్ అవుతుంది, ఇలా అంటుంటే వచ్చేస్తుంది కదా.
ఆ!
దానికి వస్తాయి, ఎక్కువ వస్తాయి.
దీనికి కూడా అంతే, అంతే వచ్చేస్తా ఉంటది.
అందుకే కదా అప్పుడు అశ్విక్ అప్పుడు తెచ్చి ఇచ్చేయమని చెప్పాను నేను. ఎలర్జీ మళ్ళీ ఇంక్రీజ్ అవుద్ది, ఎలర్జీ ఇంక్రీజ్ అవుతే అదిగో ఎగురుతుంది చూసావా?
అంత ఎక్కువ ఇలా అంటుంటే వచ్చేస్తుంది. దీనికి ఎక్కువ ఉంది హెయిర్ ఫాల్, అది బాగానే ఉంది.
ఏట్లో పడుకోవడానికి పెట్టారేమో ఇది.
మా ఆయన అనడానికి మా వాడు చేసిన దానికి కరెక్ట్గా సరిపోతుంది. అసలు వాడి వయసుకి ఆ బండి అసలు ఏమైనా సరిపోయిందా?
అయ్యో పాపం వీటికి ఎవ్వరూ ఫుడ్ వేయలేదు. అన్నీ వేసేసాం మనం బయట. చాలు. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు చాలా చలిగా అనిపించింది. Thank God కొంచెం ఎండ అయితే వచ్చింది. మంచిగా రెస్ట్ తీసుకుంటుంది ఆ కుక్క అయితే. కనీసం ఒక సింగిల్ ఫ్యామిలీ ఒక పెట్ యానిమల్ అయితే కంపల్సరీ పెంచుకుంటుంది ఈ కంట్రీలో. ఇంత చబ్బీగా ఉండే గుర్రాలను చూడటం మాత్రం ఇదే మొదటిసారి. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసినట్టయితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
Puri, plain dosa, masala dosa, paneer dosa, paper dosa, onion dosa, tanda
Paper dosa,
dahi vada.
మా ఫ్రెండ్ చదివిన మెనూ వినే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈ పార్టీకి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. నేనైతే ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ తిని, అంటే లైక్ పావ్ బజ్జీ, పానీపూరి ఇవి ఏమీ తినలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత. సో అక్కడికి వెళ్ళే దానికంటే ముందు మనం అయితే ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వెళ్దాము. కొన్ని తీసుకోవాల్సిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ రేట్లు చూసి అక్కడ కంపేర్ చేస్తుంటే మన ఇండియాలో ఇవన్నీ ఎంత చీప్గా దొరుకుతాయో అనిపిస్తుంది. ఎంత ప్రైస్ వేరియేషన్ అనిపించినా కొన్ని ఐటమ్స్ మాత్రం నేను మిస్ చేయలేను. కాకరకాయలు, చేమదుంపలు, ఇంకా బెండకాయలు, దొండకాయలు ఇవన్నీ కూడా ఇంకా తీసేసుకున్నా. దగ్గర దగ్గర 55 యూరోలు అయితే అయిపోతుంది. ఈ షాపింగ్ ఏముంది, నెక్స్ట్ ఉంది అసలైన స్ట్రీట్ ఫుడ్ అంతా రెడీగా ఉంది మా కోసం. సో ఫాస్ట్గా వెళ్ళిపోదాం ఆ షాప్కి, పదండి. మినప్పప్పు, శనగపప్పు, ఇంకా ఇడ్లీ రవ్వ, ఇంకా ఇండియన్ వెజిటేబుల్స్ వీటన్నిటికీ కూడా అలా 55 యూరోస్ అయ్యాయి. ఇంకా గులాబ్ జామున్ తీసుకుందామని చూస్తున్నా, కాకపోతే ఇంట్లో ప్యాకెట్స్ ఉన్నాయి కదా, సో చేసేద్దాంలే అనుకుంటున్నా.
అది పెట్టలేదు.
అన్న తయారు చేసుకుంటాం కదా,
పర్లేదు, కోవా
తయారు చేసుకుంటాం వద్దు.
కోవాతో చేస్తావు నువ్వు, పాలు తెస్తాను.
మొత్తానికి యమ్మీ యమ్మీ ఫుడ్ తినే ప్లేస్కి అయితే వచ్చేసాం మనము. నేనైతే ఇక్కడికి ఇదే మొదటిసారి రావడం. కళ్ళతోనే తినేసేలా చూస్తున్నారు మా వాళ్ళైతే.
డిసైడ్.
ఒక్కసారే ఇండియన్వి ఇన్ని ఆప్షన్స్ చూసేసరికి అసలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదు కాసేపు అయితే. సీరియస్లీ మైండ్ అయితే బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే మన ఇండియన్ ఫుడ్ని చూసి, ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ని చూసి చాలా రోజులైంది. అండ్ ఇవి వచ్చేసి అన్ని ఇండియన్ వెజిటేబుల్స్. ఆల్రెడీ మనం ముందు వెళ్ళిన షాప్లో తీసేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఏం తీసుకోవట్లేదు. కానీ అక్కడికి ఇక్కడికి ప్రైస్ అయితే కొంచెం హై అనిపించింది, ఇక్కడే ఎక్కువ ఉన్నాయి అనిపించింది. ఇండియాలో కూడా ఫస్ట్ స్ట్రీట్ ఫుడ్ తినేటప్పుడు నేను పావు బజ్జీ ఆర్డర్ చేస్తాను, నాకు అంత ఫేవరెట్. ఒక్కసారే మన ఇండియన్ రుచులు తగిలేసరికి నోటికైతే నిజంగా జీవం వచ్చినట్టు అయింది.
సమోసా చాట్ అయితే ఎంత టేస్టీ ఉందో అసలు నేను మాటల్లో చెప్పలేను. సో మేము అలా తిన్న ఐటమ్స్కి వచ్చేసి ఒక 25 యూరోస్ అయితే ఛార్జ్ అయింది. ఇది వచ్చేసి బెర్లిన్ మెయిన్ స్టేషన్. సో ఫుల్గా తిన్నాం కదా, ఇంకా వచ్చిన దారినే ఇంటికి వెళ్ళిపోదాము. రైల్ ట్రాక్స్ ఇంత నీట్గా కూడా ఉంటాయా అని నాకు ఇక్కడ చూసిన తర్వాత అర్థమైంది. అసలు చూస్తున్నారా ఎంత నీట్ మెయింటెనెన్స్, పొగుడుతున్నా అని కాదు కానీ నిజంగా చూడండి మీరు కూడా వీడియోలో. ఈ స్వీట్ వచ్చేసి సెపరేట్గా 8 యూరోలు పెట్టి తీసుకున్నాము. సో ఇలా గడిచింది మా రోజైతే. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.